రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ పండు dairyfarm లో ఉన్నామండి. ఇక్కడైతే పాలు అయితే తీస్తున్నాడు తమ్ముడు. తమ్ముడు నమస్తే.
నమస్తే అన్న.
ఒకసారి మీ ఫామ్ పేరు, మన దగ్గర ఎన్ని గేదెలు ఉన్నాయో ఒకసారి చెప్పవా?
మా ఫామ్ పేరు వచ్చి పండు dairyfarm అన్న. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా, రాజమండ్రి, కాట్రపల్లి విలేజ్.
ఓకే
నా దగ్గర ఎప్పుడు ముప్పై నుంచి నలభై గేదె ఉంటుందన్న.
ఓకే
మా dairyfarmలో మూడు వందల అరవై ఐదులు సేల్కుంటాయి. బ్రీడ్ వచ్చి murra, జాఫరాబాది, బండి ఉంటాయి.
ఓకే. ఇప్పుడు పాలు తీస్తున్నావు, అది నువ్వే తీసుకుంటావు ఫామ్లో?
అవునన్న, పాలు చేస్తున్నా. ఏదన్నా నా నేనే చేస్తాను అన్న.
ఫామ్లో నువ్వే తీసుకుంటావు.
అవునన్న, అవును.
పాలు ఇచ్చే గేదెలు అయితే సుడి గేదెలు ఉంటాయి, పాలు ఇచ్చే గేదెలు ఉంటాయి.
రెండు ఉంటాయి అన్న.
ఓకే, తీ ఒకసారి స్టార్ట్ చేసి పాలైతే తీస్తున్నారు. దూడ అయితే ముందు కట్టేశారు, పాలైతే తీయడం జరుగుతుంది. నాలుగు రొమ్ములు కూడా దూడ అయితే అంటే దూడ తాగినాక రొమ్ములు కడుక్కోవాలి, అట్లా కడగాలి.
కడగాలన్న.
ఓకే, చూసుకోవచ్చు. తమ్ముడు అయితే పాలు తీయడం జరుగుతుంది. అంటే పాలు తీసే విధానాలు ఏమైనా ఉంటాయా? డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయా?
అంటే ఒక్కొక్కరు ఎలా తీస్తాను, ఒక్కొక్కరు ఎలా తీస్తారు, మనకి అలవాటు పెట్టన్న.
ఓకే, ఇలానే అలవాటా నీకు?
నాకు రెండు వైపులు అలవాటు అన్న.
రెండు వేలు పాలు అలవాటు. ఓకే, రోజు నువ్వే పాలు తీసుకుంటావు ఇక.
నేనే చేస్తాను
ఓకే, ఎట్లా ఉంది ఇప్పుడు ప్రజెంట్ బిజినెస్ ఎట్లా ఉంది మీ ఫామ్లో?
అన్న. బాగానే ఉందన్న. అంటే పండగ కదా, ఇప్పుడు స్లోగా ఉంది.
ఓకే
ఈ వారం అయిపోతే మరి బాగానే ఉంటుంది.
ఓకే. ఇప్పుడు రైతులు బాగానే వస్తు కొనుగోలు చేస్తున్నారు. అప్పుడు మనం తీసాం వీడియో, అప్పటికి ఇప్పటికి మంచిగానే వస్తున్నారు జనాలు.
అవునన్న, బాగుందన్న. వస్తున్నా అన్న.
ఓకే, ఏం గ్యారంటీ ఇస్తున్నారు రైతులకు మీరు? ఇట్లా పాలు తీసి చూపించుకొని రెండు రోజులు ఉండమంటున్నారా?
ఉండమంటున్నా అన్న.
ఉండవు.
రూము కూడా ఉంది, నువ్వు రూము కూడా రికార్డ్ చేయదు. కానీ ఇప్పుడు చాలామంది చెప్తున్నారు రూములు లేవు అది ఇది, ఇక వచ్చాక లాడ్జికి తీసుకెళ్తున్నారు రూములు అంటున్నారు.
ఓకే, రేకు రూమ్ కూడా.
అందుకు రూము కూడా చెక్ చేసుకుని. కానీ ఇప్పుడు
ఓకే, మన మన ఈ మన
ఈ dairyfarm పక్కన రూమ్ ఉందన్న.
ఓకే, ఈ ఫామ్కి వచ్చిన వాళ్ళు అయితే రూమ్లో స్టే చేస్తున్నారు.
ఆ రూమ్లో సేవ్ చేసుకోవచ్చా? లేదు అనుకుంటే బయటికి తీసుకెళ్తాం రూమ్కి, లాడ్జ్కి.
ఓకే, వాళ్ళకి నచ్చకపోతే బయటకు తీసు
నచ్చపోతే ఏముండదు, ఏసీ ఉంది, ఫ్యాన్ ఉంది, మొత్తం అంతా ఉంది, ఇబ్బంది ఏమి ఉండదు.
అన్నీ ఉన్నాయి. ఓకే, ఇప్పుడు అందాదా ఇప్పుడు కనబడుతుంది ఎన్నో అయితే ఉంటుంది ఈ గేదె, నువ్వు పాలు తీసే గేదె సెకండ్ లాక్ట్ పాల కెపాసిటీ అందాదా?
ఇది సెకండ్ లాక్టేషన్ అనేది. అవును. ఇదన్నా పద్నాలుగు లీటర్లు ఇస్తాను.
పద్నాలుగు. పాలు పిండు, పాలు పిండు, మళ్ళీ లేట్ అయిపోతుంది కదా పాలు. పద్నాలుగు లీటర్ పాలు ఇచ్చే గేదె.
అవునన్న.
ఓకే, ఏడేడు లీటర్ పాలు ఇస్తుందా?
ఏదన్నా ఏడు పక్క ఇస్తుంది అన్న.
ఏడేడు లీటర్లు ఏడేడు లీటర్ పాలు ఇచ్చే గేదె పాలు అయితే తీస్తున్నాను. రైతులు ఇట్లా చూసుకోవచ్చు కదా, జాగ్రత్తగా ఇక్కడ చూసుకోవచ్చు. మూడు మూడు పూటలు.
చూసుకోవచ్చు అన్న, రెండు పూటలు మూడు పూటలు రాత్రి రెండు రోజులు కూడా ఉండి చూసుకోవచ్చు.
కొంతమంది అడావుడు అడావుడు చేసి వెళ్ళిపోతున్నారు, అక్కడికి వెళ్ళాక పాలు ఇవ్వట్లేదని.
వెళ్ళిపోతే మరి మోసపోతారు. అప్పుడే చెక్ చేసుకోవాలి, రెండు మూడు రోజులు ఉండి చెక్ చేసుకోండి. ఇబ్బంది ఏముంది, రూమ్ ఉంది, ఫుడ్ మేమే ఫెసలు చేస్తాం, ఇబ్బంది ఏముంటుంది కా. కొనుక్కున్నప్పుడు కూడా జాగ్రత్త కొనుక్కుంటే లాస్ అవ్వడు. అదే చూసుకోకుండా వెళ్ళిపోరు అనుకోండి, ఇంటికి వెళ్ళి లాస్ అవుతారు.
ఓకే, పాలు అయితే తీస్తున్నాను. ఇప్పుడైతే ఏడేడు లీటర్ పాలు ప్రజెంట్ ఇస్తుంది. ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యింది?
అవునన్న, ఏడేడు పద్నాలుగు లీటర్లు. ఇదన్నా నాలుగు రోజులు అవుతుంది అన్న.
ఎన్ని రోజులు అయింది డెలివరీ అయ్యి? నాలుగు రోజులు అవుతుంది. దూడ ఆడదా మోదా దీనికి?
ఆడదా అన్న.
ఆడదూడ ఉందా? ఓకే, రేట్ ఎంత అంటారు దీనికి?
ఇది లక్ష ఇరవై ఐదు వేలు పడుతుంది అన్న.
లక్ష ఇరవై ఐదు.
అవును, ఎనభై వేలు నుంచి లక్ష ఇరవై దాకా ఉంటుంది.
ఓకే, మన ఫామ్లో రేట్ ఎట్లా ఉంటాయి?
ఇది కొంచెం టాప్ క్వాలిటీ అని చెప్పి ఒక ఐదు వేలు ఇస్తా, మాట్లాడుకోవచ్చు.
ఐదు వేలు ఎక్స్ట్రా. ఓకే, ఎయిటీ థౌసండ్ నుంచి అయితే ఉంటుంది రేటు.
అవును,
ఓకే, ఎనభై వేల నుంచి అయితే లక్ష ఇరవై ఐదు వరకు ఉంటుందని చెప్తున్నారు. ఇదైతే కొంచెం మాట ఫిక్స్ ఏం కాదు, ఓకే, ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు దీన్ని కూడా మాట్లాడుకోవచ్చు అన్న. ఫిక్స్ ఏం కాదు,
రోజైతే తమ్ముడు అయితే పాలే తీసుకుంటున్నాడు, తన ఫామ్లో అయితే తనే తీసుకుంటున్నాడు అని చెప్తున్నాడు. అట్లాగే బేరం కూడా చేస్తుంటారు.
నేనే చెప్తా అన్న. చాలామంది యూట్యూబ్లో వీడియోలు వేస్తారు, వాళ్ళ పాలు తీయటం కూడా రాదు చాలామందికి.
ఓకే.
వాళ్ళు కూడా యూట్యూబ్లో వీడియోలు వేసి చేస్తున్నారు బిజినెస్.
మరి వాళ్ళు ఎక్కడ వీడియోలు తీస్తున్నారు మీ ఫామ్?
మా dairyfarmలో తీసుకుంటారు. ఇక్కడ ఒక నాలుగైదు dairyfarmలు ఉన్నాయి, వాళ్ళకి వచ్చి తీసుకుంటారు వీడియోలు.
ఓకే, మీ ఫామ్. ఓకే, అంటే సొంత dairyfarm దగ్గరికి వచ్చి ఏం లేవు లేవు.
లేవు ఇక్కడ చాలామంది లేవు సొంత dairyfarms, కొంతమంది కొన్నా కొంతమందికి లేవు.
ఓకే.
అందుకే రైతులు జాగ్రత్తగా చూసుకొని కొనుక్కోవాలంటుంటా.
ఎవరికి ఫామ్ ఉంది ఏందని చూసుకొని.
ఎవరికి ఉంది ఏంటి వచ్చే ముందు రెండు మూడు రోజులు చూసుకొని తిరిగి అప్పుడు dairyfarm రావచ్చి కొనుక్కోవాలి, ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి.
ఓకే, ఇక్కడ ఓకే, నేరుగా కాకుండా వచ్చి ఇక్కడ చూసుకోవాలి, అన్నీ చూసుకున్న తర్వాత నిదానంగా కొనుక్కోవచ్చు.
అవునన్న, అవును.
ఓకే, రూమ్ కూడా తమ్ముడిది ఇక్కడ పక్కన ఉందని అది కూడా చూపిస్తాను మీకు. ఉండడానికి అయితే ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. ఇక్కడైతే తమ్ముడు తీస్తుంటాడు, కాకపోతే మీ కూడా రైతులు కూడా స్వయంగా పాలు తీసి చూసుకోవచ్చా?
చూసుకోవచ్చు అన్న.
చూసుకోవచ్చు. ఇప్పుడు నాలుగు రూముల నుంచి దారాలు వస్తున్నాయి. ఇప్పుడు ఇది చూపి ఒకసారి చూసుకోవచ్చు.
ఇదిగో
నాలుగు రూముల నుంచి కూడా దారాలు అయితే రావడం జరుగుతుంది, చూసుకోవచ్చు మీరు కూడా. అవును, నాలుగు నాలుగు రూములు మీరు కూడా చూసుకోవాలండి. ఇంటికాడికి కంగారు కంగారు అయితే తీసుకోవద్దు.
చూసుకోవాలి.
గేదెలు మీరు లక్ష రూపాయలు పెడుతున్నారు, రూపాయి రెండు రూపాయలు పెట్టట్లే కాబట్టి జాగ్రత్తగా ఇక్కడ ఉండి నాలుగు పూటలు కాదు ఐదు పూటలు కూడా ఉండండి.
అవును.
ఇక్కడ రెండు మూడు రోజులు ఉండండి. ఎందుకంటే లక్ష లక్షలు పెడుతున్నప్పుడు ఒక రెండు రోజులు సమయం కేటాయించుకొని నిదానంగా గేదెలు కొనుగోలు చేయాలి. వీళ్ళైతే పాల గ్యారంటీ అయితే ఇంటి దగ్గర ఇంటి దగ్గర కూడా గ్యారంటీ ఇస్తారు తమ్ముడు?
ఇంటి దగ్గర వస్తాను, ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఇంటికాడ.
ఇంటి దగ్గర ఓకే, ఇరవై ఐదు రోజులు కూడా.
ఇక్కడ తీసుకుంటాం కాదు, అది ఇంటికి వెళ్ళాక.
ఓకే, ఇక్కడ చూసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళాక కూడా ఇరవై రోజులు గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు.
ఇక్కడ చూసుకున్నా కూడా ఇంటికి వెళ్ళాక ఇరవై ఐదు రోజులు గ్యారంటీ.
గేదె క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా.
అవునన్న.
పాలైతే తీయడం జరుగుతుంది, మీరు చూసుకోవచ్చు. మాట్లాడుకోవచ్చుగా రేట్లు అయితే, మాట్లాడుకోవచ్చు రేట్లు అయితే.
మాట్లాడుకోవచ్చు అన్న.
పాలు చూసుకోవచ్చు మీరు. దూడకు ఎన్ని ఎన్ని లీటర్లు వదులుతారు తమ్ముడు రోజు?
ఒక రూమ్ వదిలేస్తాను మేము.
ఒక రూమ్ వదిలేస్తారా?
అవును, ముందు రూమ్ వదులుతాం, వెనకాల కొన్ని పాలు ఎక్కువ ఉంటాయి, ముందు దానికి వెనక దానికి డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే. అచ్చా అచ్చా. ఈ పా ఓకే, వెనకాల రెండు రూమ్లలో పాలు ఎక్కువ ఉంటాయా?
పాలు ఎక్కువ ఉంటాయి. ఇది లీటర్ ఉంటే లీటర్న్నర ఉంటుంది.
ఓకే, లీటర్న్నర ఉంటుంది. ఓకే,
అవును,
ఇప్పుడు ఈ గేదెలు ఎక్కడ తెస్తారు తమ్ముడు మీరు?
మేము అయితే haryana తీసుకొస్తాం అన్న.
Okay.
Three months four months pregnancy అప్పుడు తీసుకొచ్చి ఇక్కడ క్లైమేట్ కవర్ చేస్తాం.
ఓకే, ఇప్పుడు సూడి ఎన్ని ఉన్నాయి, పాడి ఎన్ని ఉన్నాయి మన దగ్గర?
సూడి ఒక ఏడు ఎనిమిది, అదే పాడి ఏడు ఎనిమిది ఉన్నాయన్న, సూడి ఒక ఇరవై ఉన్నాయి.
ఓకే, ఎక్కువ సూడియే ఉంటాయి.
ఎక్కువ సూడి ఉంటాయి.
ఓకే, సూడి పాల గ్యారంటీ మన ఇంటి దగ్గరికి వెళ్ళాక
నేను ఇంటికి వెళ్ళాక ఈయన గ్యారంటీ ఇరవై ఐదు రోజులు.
ఓకే, డెలివరీ అయినాక కూడా గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ ఎట్లా ఉంటుంది మన దగ్గర?
ట్రాన్స్పోర్టేషన్ అంటే అన్న ఐదు గేలు కన్నా ఎక్కువ కొంటే ఫ్రీ, ఐదు గంట తక్కువ కొంటే మేమే ఐదు గంట ఎక్కువ కొంటే, ఐదు గంట తక్కువ కొంటే డీజిల్ పెట్టుకోవాలి.
వెహికల్స్ ఓకే, ఫ్రీ ట్రాన్స్పోర్టేషనా? ఓకే, డీజిల్ పెట్టుకోవాలి.
అవును,
ఓకే, ఐదు కన్నా ఎక్కువ కొంత ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఆంధ్ర తెలంగాణ ఎక్కడైనా కూడా ఎక్కడికైనా అని చెప్తున్నారు.
ఎక్కడికన్నా అన్న.
ఐదు లోపు కొంత మాత్రం డీజిల్ నిమిత్తం మీరైతే డబ్బులు ఖర్చు పెట్టాల్సి ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోండి, పాలు అయితే బకెట్ అయితే నిండడానికి వస్తుంది.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి.
చాలామంది కూడా ట్రాన్స్ఫర్ ఫ్రీ అంటున్నారు. ఒక గేరు కొన్నా రెండు గేర్లు కొన్నాను, ఎలా ఫ్రీ అవుతుందన్న?
అవును
ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ, తెలంగాణ వెళ్తే పదివేలు ఇరవై వేలు అవుతుంది.
అవును.
ఇరవై వేలు మనం పెట్టుకోం కదా, రైతుల డబ్బులే పెడతాం, పెట్టి వాళ్ళలో గేర్లో తగ్గించుకుంటాం.
ఓకే
రైతులు గమనించి చూసుకోవాలి. ట్రాన్స్ఫర్ ఫ్రీ అని చెప్పి వెళ్ళి కొనేస్తే ఏమి ఉండదు, మన డబ్బులు అయ్యి
ఓకే, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అనేది కూడా మనకు నమ్మొద్దు, మనం చూసుకోవాలి ఇక్కడికి వచ్చి.
నమ్మొద్దు, చూసుకోవాలి.
ఓకే, చూసుకొని మీరు ఇస్తా అంటేనే కొనాలి అని చెప్పి ముందే మాట్లాడుకోవాలి.
అవును అవును
ఓకే, మీరు ఏమైనా లెటర్ ఇస్తారా? మీరు ఇరవై ఐదు రోజులు గ్యారంటీ అంటున్నారుగా, ఉంటుందా?
ఇస్తాను. మా dairyfarm నుంచి లెటర్ ఉంది, లెటర్ ఇస్తాం.
ఇస్తుంది. ఓకే, ఇంటికి వెళ్ళాక ట్వంటీ ఫైవ్ డేస్ అయితే గ్యారంటీ అంటున్నారు. మీరు కూడా లెటర్ అయితే తీసుకోండి తమ్ముడు దగ్గర. పండు dairyfarm మనం రాజమండ్రి దగ్గర కాట్రావులపల్లి తమ్ముడు, కాట్రావులపల్లి గ్రామంలో ఉన్నాం.
అవును, కాటర్ బిల్ అన్న.
మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకో గేదెలు కావాలనుకున్న వాళ్ళైతే నేరుగా ఇక్కడికి వచ్చి కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది. పాలైతే తీయడం జరుగుతుంది తమ్ముడు. మొత్తం బకెట్ అయితే నిండడానికి వస్తుంది. ఎలాంటి దాని వేస్తారు తమ్ముడు ఇప్పుడు గేదెకి ఉదయం సాయంత్రం?
మేము అయితే దానం అయితే ఎక్కువ పెట్టమన్నా, అంటే రైతులు చూపెట్టినా పెడతాం అంతే.
ఓకే,
మొక్కజొన్న మిక్సింగ్, జొన్నలు ఉడకబెడతాం, జొన్నలు ఇంకా తౌడు.
ముఖ్యం ముఖ్యం తౌడు ఎండుగడ్డి ఎండుగడ్డి వేస్తారా పచ్చిగడ్డి?
ఎండుగడ్డి పచ్చగడ్డి కామన్ అన్న.
కామనేనా? ఓకే, ఇప్పుడు ఈ గేదెకి ఎంత వేస్తారు అందాదా?
దానన్న మనం ఇంటిని పెట్టుకున్నా అన్న రెండు కేజీలు పెట్టుకోవచ్చు, మూడు కేజీలు పెట్టుకోవచ్చు.
హండ్రెడ్. ఓకే, ఇప్పుడు ఎండుగడ్డి పచ్చిగడ్డి ఒక పది పది ఇరవై ఇరవై కేజీలు వేస్తారా రోజు మీద? ఎక్కువనే వేస్తారు. చాప్ చేసేస్తారా లేకపోతే అట్లా కట్ చేస్తారా?
కట్ చేస్తాను.
మీకే ఉందా ఫామ్ ఇదంతా?
ఇదన్నా సొంతదన్న.
అది గ్రాస్ కూడా సొంతమేనా? సొంతదే. ఓకే, గ్రాస్ కూడా సొంతది ఉంది కాబట్టి చాప్ చేసి అయితే మన గేదెలకైతే వేస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. ఒకసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పు తమ్ముడు.
Eight three zero nine four nine five four two eight.
Okay, ఈ నెంబర్ కాల్ చేస్తే ఎనీ టైం రావచ్చుగా.
రావచ్చు అన్న.
రాజమండ్రి ఎవరికి వస్తే కాల్ చేస్తే మీరు రిసీవ్ చేస్తారు.
వస్తే నేను వెళ్తాను, రాజమండ్రి వెళ్తాను.
ఓకే, చూసుకోవచ్చు. పాలు అయితే తీయడం అయిపోయింది. అయిపోయింది తమ్ముడు. ఎన్ని లీటర్ల ఎన్ని లీటర్లు అందాదా ఇది?
అయిపోయింది అన్న. ఇది ఎనిమిది రేట్లు బకెట్ అన్న.
ఎనిమిది లీటర్ బకెటా?
అవును,
ఓకే, చూసుకోవచ్చు. ఎనిమిది లీటర్ల బకెట్లు అయితే పై దాకా వచ్చాయి పాలైతే. ఇప్పుడు దూడకు మళ్ళీ వదిలేస్తారా?
ముందే వెళ్ళేస్తాను దూరంగా మేము.
ముందే ముందే దూడకు వదిలేస్తారు. ఓకే, చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఒకసారి contact number,
Eight three zero nine four nine five four two eight.
ఈ నెంబర్ కాల్ చేస్తే మీరైతే మాట్లాడతారు.
అవునన్న, ఓకే.
ఓకే, రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.